విలీనంలో నిబంధనలు పాటించని అధికారులు. ప్రభుత్వ పాఠశాల విలీన కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు నియమ నిబంధనలు పాటించకుండా వారి ఇష్టానుసారంగా విలీనం చేశారని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బడుగు వెంకటేశ్వర్లు ఆరోపించారు. ఈ రోజు హనుమంతుడిపాడు మండలంలోని రసీదుపురం స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులు వీరి తల్లిదండ్రులతో కలిసి ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనల ప్రకారం స్కూల్ కమిటీ తీర్మానం ఆమోదంతో ఒక కిలోమీటర్లో పోనటువంటి స్కూళ్లను విద్యార్థిని విద్యార్థులు తక్కువ సంఖ్య ఉన్న స్కూళ్లను ఎక్కువ సంఖ్య ఉన్న స్కూళ్లలో విలీనంకి విద్యా కమిటీ చైర్మన్ ఆమోదంతో ప్రతిపాదన పంపాల్సి ఉండగా ఎక్కడా కూడా ఈ నిబంధనలు అమలు జరగలేదు అన్నారు. కొండరెడ్డిపల్లి మాదిగపాలెం స్కూల్ నుండి కోటతిప్పల స్కూల్ కు నాలుగు కిలోమీటర్ల దూరం ఉందని, ఇక్కడ నుండి పద్దెనిమిది నుంచి విద్యార్థులను కొండారెడ్డిపల్లి జనరల్ నుండి కోటతిప్పల స్కూల్ కు రెండు కిలోమీటర్లు ఉందని, ఇక్కడ నుండి ఎనిమిది మంది విద్యార్థులను రసీదుపురం మాదిగపాలెం నుండి రెండు పాయింట్ రెండు కిలోమీటర్ల దూరం ఉందని, ఇక్కడ నుండి పద్దెనిమిది మంది విద్యార్థులలోనూ మూడు నుండి ఐదో తరగతి చదువుతున్నటువంటి వారిని పన్నెండు మంది ఉన్నటువంటి కోటతిప్పల గ్రామానికి విలీనం చేయడం ఏ నిబంధన కింద వర్తిస్తుందని ప్రశ్నించారు. వాస్తవంగా ఇలా విలీనం చేస్తే రసీదుపురంలో వీరందరినీ డంప్ చేయాలని దళితవాడలో బడి ఉంది కాబట్టి ఇక్కడ విలీనానికి అధికారులు వివక్ష చూపారన్నారు. దూరాన్ని పరిగణించుకొని తీసుకున్నప్పుడు ఈ స్కూల్ ఏవి కూడా విలీనం చేయడానికి సాధ్యపడదని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి విద్యార్థులతో పాటు వీరి తల్లిదండ్రులు, గ్రామ పెద్దలైనటువంటి గుంటి ఏసేపు పరిస్థితి సుందర్రావు, గుంటి సల్మాన్, గుంటి బోయజ్, పరశిపోగ రోణం, గుంటి అబ్రహం తదితరులు పాల్గొన్నారు.
స్కూల్ విలీనాన్ని రద్దు చేయాలి. స్కూల్ విలీనాన్ని రద్దు చేయాలి. స్కూల్ విలీనాన్ని కొనసాగించాలి. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు మా ఊర్లో బడిని కొనసాగించాలి. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు మా ఊర్లోనే బడిని కొనసాగించాలి. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు మా ఊర్లో బడిని. దళిత విద్యార్థులకు చదువును దూరం చేయొద్దు, దూరం చేయొద్దు. దళిత విద్యార్థులకు చదువును దూరం చేయొద్దు. దళిత విద్యార్థులకు చదువును దూరం చేయొద్దు. దళిత విద్యార్థులకు చదువును రద్దు చేయాలి. స్కూల్ విలీనాన్ని రద్దు చేయాలి. స్కూల్ విలీనాన్ని రద్దు చేయాలి. స్కూల్ విలీనాన్ని కొనసాగించాలి. ఐదో తరగతి వరకు మా ఊర్లోనే బడిని కొనసాగించాలి. ఐదో తరగతి వరకు మా ఊర్లోనే బడిని కొనసాగించాలి. ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు మా ఊర్లోనే బడిని
రద్దు చేయాలి, రద్దు చేయాలి.